పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణంలోని రఘురాం నగర్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు భారీ ర్యాలీగా తరలివచ్చిన మహిళలు 2 రోజుల క్రితం సాక్షి మీడియాలో అమరావతి రాజధాని మహిళల గురించి మాట్లాడడన్ని ఖండిస్తూ సాక్షి ఛానల్ మరియు సాక్షి పత్రికను తక్షణమే మూసివేయాలంటూ మహిళలు నిరసన ర్యాలీ చేపట్టారు. మహిళలకు క్షమాపణలు తెలియజేయాలని సజ్జల రామకృష్ణరెడ్డిని అరెస్ట్ చేయాలని నినాదాలు చేశారు. తదనంతరం పట్టణంలోని తహసీల్దార్ వారి కార్యాలయంలో వినతి పత్రాన్ని ఆర్డీఓ వారికి అందజేశారు.
రద్దు చేయండి సాక్షి మీడియాను. అరెస్టు చేయాలి కృష్ణంరాజును, సజ్జల రామకృష్ణారెడ్డిలను. క్షమాపణలు చెప్పాలి భారతీ రెడ్డి. చేయాలి సాక్షి దినపత్రికను, టీవీ ఛానల్ను.
ఓకేనా? అందరికీ నమస్కారం అండి. గత 3 రోజుల నుంచి మనం చూస్తున్నాం, ఈ రాష్ట్రంలో ఏమైతే వైసీపీ సాక్షి ఛానల్ ఉందో ఆ సాక్షి ఛానల్లో శ్రీనివాసరావు కొమ్మినేని ఆయన కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే కృష్ణంరాజు అనే అతను మాట్లాడుతూ అమరావతిలో వేసీలు ఎక్కువ ఉన్నారు, ఎయిడ్స్ పేషెంట్లు ఎక్కువ ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు పదే పదే అమరావతిని దేవతల రాజధాని అంటున్నాడు, కానీ అది దేవతల రాజధాని కాదు, వేశ్యల రాజధాని అని చెప్పి కృష్ణరాజు అనేవాడు మాట్లాడటం జరిగింది. దానికి కొమ్మినేని శ్రీనివాసరావు టైమ్స్ ఆఫ్ ఇండియాలో నేను కూడా చూశాను అని చెప్పి మాట్లాడాడు. ఇది ఎంత ఘోరం అంటే నేను ఇదంతా కుట్రపూరితమైన చర్య అని నేను మాట్లాడుతూ ఉన్నానండి. ఎందుకనంటే వాళ్ళు అమరావతి మీద పదే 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 విషం కక్కుతూ ఉన్నారు. ఆ విషాన్ని ఇప్పుడు ఏమైతే అమరావతి డెవలప్ అవుతుందో, రాష్ట్రం ప్రశాంతంగా ఉందో, ఒకవైపు డెవలప్మెంట్, ఒకవైపు అభివృద్ధి ఏమైతే చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారో దాన్ని భరించలేక మీరు గతంలో కూడా చూశారండి, స్లిప్పులు రాసిచ్చి బూతులు తిట్టించేవాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని, అలాగే లోకేష్ గారిని, భువనమ్మని, ఆడవాళ్ళని కూడా వదిలిపెట్టకుండా బూతులు తిట్లు మొత్తం రాసి స్లిప్పులు రాసి సజ్జల అనేవాడు రాసిచ్చి మాట్లాడిపించేవాడు. ఇవాళ మళ్ళీ సేమ్ అదే రిపీట్ అయింది. అదే స్లిప్పులు రాసిచ్చి ఏమైతే ఆ ఛానల్లో మాట్లాడుతున్నటువంటి కృష్ణరాజు చేత ఏమైతే దాన్ని సపోర్ట్ చేసిన కొమ్మినేని శ్రీనివాసరావు చేత వాళ్ళు మాట్లాడిపిచ్చారో, స్లిప్పులు రాసి కుట్రపూరితంగా చేసినటువంటి చర్య. అమరావతి మీద విషం కక్కాలంటే ఏం చేయాలి? మహిళల్నే వాడుకోవాలి, మహిళల్ని బ్లేమ్ చేయాలి. మహిళల్ని మీరు గతంలో కూడా అమరావతి రాజధానిలో ముందుండి పోరాటం చేసిన మహిళా తల్లుల్ని మీరు బూటు కాళ్ళతో పొట్టలో తన్నిన, జుట్టు పట్టుకొని ఈడ్చిన ఆ తల్లులు కనకదుర్గమ్మ సాక్షిగా, కృష్ణానది జలాల సాక్షిగా ఆ తల్లులు ఓపిక పట్టి ఏమైతే 5 సంవత్సరాలు రోడ్ల మీద పోరాటం చేసి అమరావతిని సాధించుకున్నారో, ఇవాళ ఆ అమరావతిని మళ్ళీ కుట్రపూరితమైన చర్యలు చేసి దాన్ని ధ్వంసం చేయాలంటే మహిళలను అడ్డం పెట్టుకోవాలని నీచమైన సంస్కృతి, నీచమైన రాజకీయాలు చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి అండ్ భారతీ రెడ్డి ఇద్దరు కూడా కుల మతాలను రెచ్చగొడతా ఉన్నారు. ఇవాళ చూడండి, కులాల వారీగా మతాల వారీగా ఇవాళ ఏమైతే రెచ్చగొట్టి ఈ రాష్ట్రంలో కుంపట్లు పెడతా ఉన్నారో ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ఇవాళ అది తప్పు, మేము పొరపాటు పడ్డాము, ఏదో తొందరపడి వచ్చిందని దాన్ని మళ్ళీ క్షమాపణ చెప్పకుండా ఒక అతను కృష్ణారాజు ఏమో 2 మాటలు చెప్పి తప్పించుకున్నాడు, నేను చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అమరావతి అని. అలాగే నిన్న సజ్జలో ఒక ప్రెస్ మీట్ పెట్టాడండి. ఇది చాలా ఇంకా దుర్మార్గం. వీళ్ళు మహిళలు, అమరావతి మహిళలందరూ కూడా సంకర జాతి మహిళలట, సంకర తెగకి చెందిన మహిళలట. వీళ్ళకి లైసెన్స్ కూడా వచ్చిందంట. అనాథరైజ్డ్గా కాకుండా ఆథరైజ్డ్గా వీళ్ళు అక్కడ పని చేస్తూ ఉన్నారంట, ఈ సంకర జాతి తెగకు చెందినటువంటి మహిళలు. అంటే నేను ఒకటి అడుగుతా ఉన్నానండి, ఇప్పటి వరకు మేము చాలా సామరస్యంగానే మాట్లాడాం, ఎన్ని ఇబ్బందులు పెట్టినా మహిళలను 5 ఏళ్ళు ఓర్పుగానే పనిచేశాం. ఈ రాష్ట్రం కోసం చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాట కోసం కట్టుబడి పనిచేశాం. కానీ ఇవాళ మా ఆవేశం కట్టలు తెంచుకుంటా ఉంది. వేసేలని మాట్లాడటమే కాకుండా ఇవాళ సజ్జల, నువ్వు ఎన్ని సంకర జాతులకు పుడితే, ఎన్ని సంకర జాతులు కలిస్తే పుట్టావురా నువ్వు సజ్జల అని అడుగుతా ఉన్నా నేను. ఇది సజ్జల వెంటనే అరెస్ట్ చేయాలా? ఇవాళ సజ్జలో కూడా మేము ఇక్కడ కంప్లైంట్ ఇచ్చాము ఎంఆర్ఓ గారికి. ఆయన కలెక్టర్ ద్వారా దీన్ని కంప్లైంట్ ఫైల్ చేసి ఈ సజ్జలను కూడా అరెస్ట్ చేయాలని. దొంగతనంగా దాక్కున్నాడు కృష్ణరాజు, తప్పు చేసి దాక్కున్నాడు, ఇవాళ వాళ్ళ మాటలు విని దాక్కున్నాడు. అయితే ఇంకొక విశ్లేషణ కూడా ఉందండి. ఈ కృష్ణరాజుని వాళ్ళే ఇంకేదైనా చేసి గొడ్డల పోటు ఇది తెలుగుదేశం వాళ్ళు చేశారు, తెలుగు మహిళలు చేశారు, అమరావతి మహిళలు చేశారు అని చెప్పే పరిస్థితి కూడా మళ్ళీ ఈ కుట్ర చర్య కూడా వైసీపీ వాళ్ళు చేస్తారనే దాంట్లో అతిశయోక్తి లేదు. ఖచ్చితంగా అది కూడా చేస్తారని అనుకుంటున్నాం. త్వరలోనే నేను మా హోమ్ మినిస్టర్ అంతమ్మకు కూడా చెప్తున్నా, కృష్ణరాజును కూడా వెంటనే అరెస్ట్ చేయాలా, సజ్జలను కూడా అరెస్ట్ చేయాలా. అరెస్ట్ చేసి తగిన కఠినమైన చర్యలు, ఏదో తాత్కాలికంగా 4 రోజులు జైల్లో పెట్టి బయటకు వదలటం కాదు, కఠినమైన చర్య. రెండోసారి ఏ మగాడైనా ఏ పార్టీ వాడైనా మహిళల జోలి రావాలన్నా, మహిళల మీద ఏదైనా ఇలా మాట్లాడాలన్నా వెన్నులో వణుకు పుట్టేటట్టు చేయాలని చెప్పి నేను ఈ ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తూ.
డిబేట్ మీద రాష్ట్రం అట్టుడుకుతుంది.
ఆ ఛానల్కి బాధ్యత వహిస్తున్నటువంటి భారతీ రెడ్డి ఇప్పటి వరకు కూడా ఈ మహిళల పట్ల జరిగినటువంటి అవమానానికి సంబంధించి స్పందించకపోగా ఆ ఛానల్లో జరిగినటువంటి ఆ మీడియా సమీక్షని సమర్థించుకునేటటువంటి ప్రయత్నాలు చేయటం అనేటటువంటిది చాలా సిగ్గుచేటైనటువంటి విషయం. ఎందుకనంటే భారతీ రెడ్డి కూడా ఒక మహిళే. రాష్ట్ర మహిళల్ని, రాజధాని కోసం భూమి ఇచ్చినటువంటి మహిళల్ని ఆ రకంగా అవమానిస్తూ ఉంటే ఆ భారతీ రెడ్డి ఏ మాత్రం ఖండించకపోగా మౌనంగా మెదలకుండా ఊరుకోవటం అని చెప్పేసానంటే ఈ మహిళల్ని అవమానించటాన్ని భారతీ రెడ్డి సమర్థిస్తుందా అని చెప్పేసి అని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒక మహిళగా ఉండి నువ్వెక్కడ నివసిస్తున్నావు? ప్రధానంగా నువ్వు నివసిస్తుంది అమరావతి రాజధాని ప్రాంతంలోని తాడేపల్లి ప్యాలెస్లోనే కదా. ఆ రకమైనటువంటి నువ్వు నివసిస్తున్నటువంటి ప్రాంతాన్ని నీ ఛానల్లో డిబేట్లో అవమానిస్తున్నటువంటి వాళ్ళని దాన్ని ఖండించకపోగా, తప్పును సరిదిద్దాలని ప్రయత్నించకపోగా ఇప్పటి వరకు మౌనంగా ఉంది అని చెప్పేసానంటే ఈ మహిళల పట్ల ఏమాత్రం గౌరవం లేనటువంటి ఈ సాక్షి మీడియాని బ్యాన్ చేయాలి అనేటటువంటిది మా ప్రధానమైనటువంటి డిమాండు. రెండోది ఏమిటి అని చెప్పేసానంటే ఈ కృష్ణంరాజుని, డిబేట్లో పాల్గొన్నటువంటి కృష్ణంరాజును కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. అదేవిధంగా ఈ వ్యాఖ్యల్ని ఖండించకపోగా నిన్న మీడియా ముందు మాట్లాడుతూ కూడా మొత్తం తెలుగు జాతినే ఒక సంకర జాతిగా చిత్రీకరించినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డిని కూడా వెంటనే అరెస్ట్ చేయాలి. ఈ డిమాండ్స్ తోటి వాళ్ళ మేము ర్యాలీ నిర్వహించాం. అదేవిధంగా ఇక్కడ మేము తహసీల్దార్ గారిని కూడా కలిసి మెమోరాండం ఇవ్వటం అనేటటువంటి జరిగింది. వెంటనే వీళ్ళని అరెస్ట్ చేయాలి, సాక్షి మీడియాని బ్యాన్ చేయాలి, భారతీ రెడ్డి రాష్ట్ర మహిళలకు క్షమాపణలు చెప్పాలి. ఇవి మా ప్రధానమైనటువంటి డిమాండ్.